Welcome to my channel. ఈ వీడియోలో లంచ్ బాక్స్లోకి సింపుల్గా అయిపోయే కొత్తిమీర రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చి, అల్లం ముక్క వేసి ప్యూరీలా చేసి పక్కన పెట్టుకోవాలి. తాలింపులోకి ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు, షాజీరా, లవంగాలు, ఒక యాలక్కాయ, ఒక బిర్యానీ ఆకు వేసి, అలాగే కాజు కూడా వేసి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ కొద్దిగా కరివేపాకు వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి చిన్నగా కలుపుకొని అందులోకి పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి అందులోకి రైస్ వేసి కలుపుకుంటే ఎక్కువ హడావిడి లేకుండా హెల్తీగా లంచ్ బాక్స్లోకి కొత్తిమీర రైస్ అయితే రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎన్నో వీడియోస్ వస్తుంటాయి. Thanks for watching.